దేశ సంరక్షణలో బాధ్యతలో కూడా మా జనసైనికున్నాను. వెనికిడి ఉన్నంత వరకు అమ్మ అనే పిలుపు, కంటి చూపున్నంత వరకు మన ప్రతిరూపం, ఆమె బతుకున్నంత వరకు మన చేతి స్పర్శ.
అందరికీ నమస్కారం. తల్లులందరికీ మాతృ దినోత్సవ శుభ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మేము ఇక్కడ పదహారవ వార్డులో చిల్డ్రన్స్ పార్క్ ఆపోజిట్లో ఈరోజు మహిళలందరమీ గ్యాదర్ అయ్యి ఇక్కడ మదర్స్ డే సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పేదవాళ్ళందరికీ శారీస్ పంచడము, మజ్జిగ రసన పంచడము చేస్తున్నాము. ఇక్కడ కేక్ కటింగ్ కూడా చేశాము. అలాగే చూసు జనసేన పార్టీ వేదికగా పిల్లలు తల్లులందరినీ దృష్టిలో పెట్టుకొని మనము ఈ పిల్లలు ఎంత దూరం ఉన్నప్పటికీ వాళ్ళు తమ తమ తల్లుల్ని పలకరించడము, నెక్స్ట్ వాళ్ళని కలవడము అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ అనే పదం చాలా విలువైనది. దాని ప్రేమని మనం వెలకట్టలేమండి. తన తల్లి బిడ్డని కడుపులో పడినప్పటి నుంచి ఆ బిడ్డని ఎంత అపురూపంగా ప్రేమిస్తుందో, పుట్టిన తర్వాత తన పెరిగి పెద్దయినా కూడా, తనకి పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఆ ప్రేమ అలాగే ఉంటుంది. తల్లి కష్టాన్ని బిడ్డలు గుర్తించాలని కోరుకుంటూ పిల్లలందరూ తమ తల్లుల్ని మర్యాదపూర్వకంగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.
తల్లులందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఒక చిన్న పిలుపుతోనే మదర్స్ డే గురించి చిన్న సందేశం సమాజానికి ఇవ్వాలని తెలిపినంతనే ఇక్కడికి వచ్చిన ప్రతి తల్లికి కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజే తెలియజేస్తూ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత ఆరు సంవత్సరాలుగా జనసేన పార్టీ తరపున కార్యక్రమాలు నిర్వహిస్తూ చాలా బిజీ టైం గడుపుతూ ఉన్నాము. తెలియకుండా ఈ బిజీ లైఫ్తో పాటు ఒక బరువైన బాధ్యతను కూడా క్యారీ చేస్తుంటాను. అదే మా అమ్మ దీవెన. ఆమె ఎప్పుడూ అంటుంటారు, నా బిడ్డ చాలా గొప్పోడు కావాలని. ఎంత గొప్ప అనేది అంతులేదు. అవధులు లేని ప్రేమకి ప్రతిరూపం అమ్మ. ఈరోజు మన ఈ మధ్య ఒక మీడియా మిత్రుడు అడిగినప్పుడు తల్లి గురించి చెప్పాలంటే నా జీవితంలో ఒక సంఘటన నా మదిలో నిలిచిపోయింది. పంతొమ్మిది వందల తొంభైలో వడగళ్ళ వాన వచ్చినప్పుడు మాది పెంకుటిల్లు, పెంకులన్నీ లేచిపోయి పెద్ద పెద్ద ఐస్ గడ్డలు లోపల పడుతూ ఉన్నాయి. మేము ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు బిడ్డల్ని ఒక ఒక మూలకు చేర్చి మంచం అడ్డం పెట్టి దాని మీద దుప్పటి కప్పి అడ్డంగా ఉంది మా అమ్మ. ఇంతకంటే అమ్మ గురించి నాకు మైండ్లో, నా హృదయంలో ఇంకా అంతకంటే లేదు. తనకి లేని వస్తువులన్నీ కూడా మనకి సమకూర్చి మన నుంచి ఏమి ఆశించని ఒక జీవి ఏదైనా ఉందంటే అది తల్లే. ప్రతి ఒక్కరు కూడా తల్లిని గౌరవించాలి. ఆ తల్లిని గుర్తు చేస్తూ బాధ్యతని జనసేన పార్టీ తరఫున చిన్న కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
తనకి లేనివన్నీ కూడా మనకు సమకూర్చే తల్లి కేవలం కోరుకునేది మూడు. ఆ మూడు కూడా యువతలో యువతంతా కూడా బాధ్యతగా అందించాలని కోరుకుంటున్నాను. వెనికిడున్నంత వరకు అమ్మ అనే పిలుపు, కంటి చూపున్నంత వరకు మన ప్రతిరూపం, ఆమె బతుకున్నంత వరకు మన చేతి స్పర్శ, ఇవన్నీ అందే విధంగా ఎంత బిజీ టైం గడుపుతున్నా కూడా తమ తల్లుల్ని సేవించుకునే టైం తీసుకోవాలని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఈరోజు జనసేన పార్టీ తరపున మురళీ నాయక్ అనే జవాను కూడా మా జన సైనికుడు కావడం నిజంగా గర్వంగా భావిస్తున్నాను. దేశానికి సంబంధించిన బాధలో మా మధుసూదన్ గారు ఉన్నారు, ఆయన జన సైనికుడే. అదేవిధంగా దేశ సంరక్షణలో బాధ్యతలో కూడా మా జన సైనికుడు ఉన్నాడు Murali Naik. We are proud to have a that side that type of Jana Sainik. జన సైనికుడిగా మేమందరూ కూడా గర్విస్తున్నాం దేశ బాధ్యతను క్యారీ చేస్తున్నందుకు. అందరికి కూడా తల్లిదండ్రులకు కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ వీలైనంత సమయాన్ని కేటాయించాల్సిందిగా తల్లులకు నేను ఈరోజు స్మరణిస్తున్నాను. బిడ్డలను వదిలేసిన తల్లుల్ని చాలా రేర్గా చూస్తున్నాను, తల్లుల్ని వదిలేసిన బిడ్డల్ని చాలా ఎక్కువగా చూస్తున్నాం. వీలైనంత వరకు ఇది తగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.